Tirumala లడ్డూలో జంతువుల కొవ్వు ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుధవారం చేసిన ఆరోపణలు దేశవ్యాప్తంగా సంచలనమయ్యాయి. ఈ అంశంపై విచారణ జరపాలని హిందుత్వ సంస్థలు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాయి. విశ్వ హిందూ పరిషత్తో పాటుగా హిందూ మహాసభ సైతం స్పందించింది. దీనిపై విచారణ జరిపి వాస్తవాలు వెలుగులోకి తీసి నిందితులను శిక్ష పడేలా చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పుడు ఇది రాజకీయ దుమారానికి కూడా కారణమైంది. వైసీపీ నేతలు మీడియా సమావేశం పెట్టి చంద్రబాబు ప్రమాణం చేయాలని డిమాండ్లు కూడా చేస్తున్న సంగతి తెలిసిందే. మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ లడ్డూ ప్రసాదంలో జంతువుల నెయ్యి కలపమని సీఎం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు అత్యంత హేయమైనవని మండిపడ్డారు. నూట నలభై కోట్ల హిందువుల మనోభావాలను ఇవి దెబ్బతీసే విధంగా ఉన్నాయి అని ఆరోపించారు. హీనమైన చర్యలకు పాల్పడి ఉంటే వారికి తగిన శాస్తి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి చేస్తాడు అన్నారు. అయితే తాజాగా టీటీడీ అధికారికంగా విడుదల చేసిన ఓ నోట్ల కీలక విషయాలు బయటకు వచ్చాయి. తిరుమల లడ్డులో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపించినట్లుగా జంతువుల కొవ్వు వాడినట్లుగా నిర్ధారణ అయింది. ఆర్గానిక్ నెయ్యితో తాము నైవేద్యాలు, ప్రసాదాలు తయారు చేశామని వైసీపీకి క్లారిటీ ఇచ్చిన తాజాగా టీటీడీ నుంచి వచ్చిన ఓ రిపోర్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. జాతీయ మీడియా సైతం ఈ విషయంపై ఫోకస్ పెట్టింది. దీంతో వైసీపీపై అన్ని వర్గాల నుంచి విమర్శలు వస్తున్నాయి. గత ఐదేండ్లుగా వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని రిపోర్ట్లో స్పష్టమైంది. కేంద్ర ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన ల్యాబ్లో ఈ విషయాన్ని నిర్ధారించింది. జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ప్రసాదం శాంపిల్స్ పంపగా జూలై పదిహేడున ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్ నివేదిక ఇచ్చిన నివేదికలో ఈ విషయం స్పష్టమైంది. ఆవు నెయ్యిలో సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె, బీఫ్ టాలో, పామ్ ఆయిల్, పంది కొవ్వు ఉందని ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్లో స్పష్టంగా అర్థమైంది.